తిరుపతి జిల్లా చంద్రగిరిలో దొంగలు బీభత్సం సృష్టించారు. ముంగిలిపట్టులో 10 ఇళ్లలో దొంగలు పడి సుమారు కోటి రూపాయల విలువైన బంగారు నగలు, నగదు దోచుకున్నట్లు గ్రామస్తులు తెలియజేశారు. తాళాలు వేసిన 10 ఇళ్లలో చాకచక్యంగా తలుపులకు ఎలాంటి డ్యామేజ్ లేకుండా తాళాలు తీసిన దొంగలు చోరీ చేశారు. సంఘటనా స్థలానికి పోలీసులు వచ్చి వివరాలు సేకరించారు. క్లూస్ టీమ్, ఫింగర్ ప్రింట్స్ నిపుణులు వచ్చి వేలిముద్రలు సేకరించారు. దొంగలను త్వరలోనే పట్టుకుంటామని పోలీసులు తెలిపారు.
అనగా మంగళవారం రాత్రి మా ఊరి గ్రామంలో చోరీ జరిగినట్టు గుర్తించినాము. ప్రతి ఒక్క చోట ఏ వీధిలో జరిగిందనేసి ఎంక్వైరీకి పోగా సుమారు 15 ఇండ్ల వరకు ఏవైతే మూసి ఉన్న ఇండ్లు ఉన్నాయో వాటినన్నిటినీ దొంగలు అపహరించడం జరిగింది. సుమారుగా ఇప్పటి వరకు తెల్లవారుతో ఇంటింటికి పోయి తెలిసి చూసుకోగా దాదాపు కోటి రూపాయల పైగా అక్రమంగా దొంగతనం జరిగినట్టు గుర్తించినాము. ఇంకా వివరాలు తెలియాల్సి ఉంది. ఊర్లో వాళ్ళు, గ్రామంలో వాళ్ళు అందరినీ కూడా రమ్మని చెప్పాము. ఎవరెవరి ఇంట్లో అయితే ఖాళీగా ఏవైతే ఇండ్లు ఉన్నాయో ఆ ఇండ్లలో జరిగినట్టు గుర్తించినాము. వాళ్ళకందరికీ ఊరి తరపున అందరికీ మెసేజ్ పంపించాము, చెప్పాము వాళ్ళకందరికీ.